హలో దోస్తులందరికీ నమస్తే, welcome back to my channel Auto JAAN seven eight six. So ఈరోజు మనమైతే చెన్నూరు నుంచి చిన్న విలేజ్కి అయితే పోతున్నాం. సో ఇంటికాడ ఖాళీగా ఉండే, సో చాలా రోజులైంది వీడియోలు అయితే తీస్తలేను, డిలే అవుతున్నాయి. సో నేనైతే ఇవాళ చెన్నూరు నుంచి చిన్న విలేజ్కి అయితే పోతున్నా. సో ఎక్కడికి వెళ్తున్నామంటే బర్ల ఫామ్కి అయితే పోతున్నాం ఫ్రెండ్స్. సో ఈ డబ్బా అయితే చూసి ఇక పాల డబ్బా అన్నమాట. సో మన ఫ్రెండ్ అయితే మిల్క్ వేస్తాడు. సో మన ఫ్రెండ్ వెంబడైతే నేను ఇవాళ పోతున్నా. సో అక్కడ పోయినాక ఎన్ని బర్రెలు ఉంటాయి, ఒక్క బర్రె వచ్చేసి ఎన్ని లీటర్ల పాలు ఇస్తాయి ఏందనేది అన్ని చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. సో మనమైతే ఇప్పుడు లేట్ కాకుండా అయితే మనం ఫామ్కి అయితే వెళ్ళిపోదాం చూడండి. మనం వచ్చేసి ఇప్పుడు ముత్తురావుపలి దగ్గర ఉన్నాం. సో మనమైతే ముత్తురావుపల్లిలో మన ఫామ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ముత్తురావుపల్లికి అయితే పోతున్నాం. సో ఈ పొలాలు చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగా వెదర్ ఉంది. ఇప్పుడు ఈ పొలాలు చూడండి. సో ఇప్పుడు మనమైతే కొమ్మెరలు ఉన్నాం. కొమ్మెర నుంచి ముత్తురావుపల్లికి అయితే పోతున్నాం. సో ఇక్కడ పొలాలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ముందు ముందు ఇంకా మంచి మంచి లొకేషన్ ఉంది, నేనైతే చూపించడానికి ట్రై చేస్తా చూడండి ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు కొమ్మెర ఎంటర్ అయిపోయినాం అన్నమాట. సో ఇది వచ్చేసి కొమ్మెర. సో ఇది వచ్చేసి కొమ్మెర ఊరు. కొమ్మెర ఊర్లో పొలాలు చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉన్నాయో చూపిస్తా చూడండి. అయితే ముత్తురావుపలి ఫామ్ కి అయితే వచ్చేసినాం. సో ఇది వచ్చేసి ఎంట్రీ చూడండి. సో మన ఫామ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనం ఫామ్ లోపలికి అయితే వెళ్తున్నాం. సో ఇక్కడ పత్తి చేను ఉన్నది. పత్తి చేను తర్వాత లోపల మామిడికాయ తోట ఉన్నది. సో మన ఫామ్ అయితే బర్ల ఫామ్ ఎలా ఉంటుంది, ప్రాసెస్ ఏంది అనేది నేను చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు ఫామ్కి వచ్చేసినాం. సో ఇది వచ్చేసి పెద్ద జాతి బర్రెలు అన్నమాట. సో మనోడైతే అన్న బీహార్ నుంచి ఉన్నాడు. సో పాలైతే చేస్తుండు. సో ఫేస్ అంటే నేను రివీల్ చేయలేను, ఎందుకంటే ఆయన చూపించడానికి ఇష్టపడతలేడు కాబట్టి నేను చూపిస్తలేను. సో ఇది వచ్చేసి మన బర్ల ఫామ్. సో ప్యూర్ అంటే ప్యూర్ మిల్క్ దొరుకుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. సో ఇది చూస్తుర్రా బర్ర మ్యా. ఫామ్ వచ్చేసి ఎక్కడో కాదు, చెన్నూరు చుట్టుపక్కలనే ముత్తరావుపల్లి అన్నమాట. సో మీరు చూస్తున్నట్టయితే ఈ పెద్ద జాతి బర్రెలు చూసిర్రా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది బర్రెలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో మనకు ప్యూర్ అంటే ప్యూర్ మిల్క్ దొరుకుతుంది. సో ఈ మిల్క్ మన చెన్నూరులోనే అమ్మడం జరుగుతుంది. సో మిల్క్ వచ్చేసి ఎక్కడ అమ్ముతారు, ఏడ అమ్ముతారు అనేది నేను చెప్తా, మీరైతే చూడండి, దాని డీటెయిల్స్ మొత్తం చెప్తా. ఫ్రెండ్స్ మన అన్న అయితే పాలు చేస్తుండు. సో అన్నకైతే హిందీ రాదు, తెలుగు రాదన్నమాట. సో మనమైతే ఇప్పుడు ఈ పాలు పొద్దుగాల ఉన్ను సాయంత్రం రెండు సార్లు ఇస్తారు, టూ టైమ్స్ ఇస్తారు. సో పొద్దుగాల ఒక బర్రె వచ్చేసి మూడు నుంచి నాలుగు లీటర్లు ఇస్తాయి. సో సాయంత్రం కూడా సేమ్ మూడు నుంచి నాలుగు. సో దీనికి ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసి ప్యూర్ మిల్క్ అన్నమాట. సో మనమైతే ఈ వీడియోలో ఏం ప్రమోషన్ గిమోషన్ కోసం అయితే ఏం తీస్తలేం ఫ్రెండ్స్. సో నేను మా ఫ్రెండ్తో నచ్చిన కాబట్టి తీయడం జరుగుతుంది. సో వీడియోలు ఏం తీస్తలేను కాబట్టి ఇది ఒక కంటెంట్ తీద్దామని అయితే తీస్తున్నా. సో చాలామంది ప్యాకెట్ల పాలు అయితే తాగుతుర్రు. సో ప్యాకెట్ వల్ల మనకు చాలా అంటే చాలా నష్టం అయితే ఉంది. సో ఎందుకంటే ప్యాకెట్స్ ప్లాస్టిక్ కలుస్తుంది కాబట్టి మనకు కొద్దిగా దానివల్ల అయితే ఇబ్బంది అవుతుంది. సో మీరు ఎవరైనా చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది ప్లాస్టిక్ వల్ల. సో అందుకోసమే ఈ వీడియో తీసి మీకు ఒక మంచి మెసేజ్ ఇద్దామని అయితే ఈ వీడియో తీయడం జరుగుతుంది. సో ఇది చూడొచ్చు, ఇది వచ్చేసి ప్యూర్ మిల్క్ అయితే చేస్తుండు మనోడైతే. సో ఇలానే ప్యూర్ మిల్క్ అంటే మన ఒక్క కాడనే కాదు, సో మన ఇండియాలో ఎక్కడెక్కడనో ఫార్మ్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడనో చాలామంది బయట ప్యాకెట్స్లలో ప్యాక్ చేసి బాటిల్స్లలో హోమ్ డెలివరీ చేస్తూనే ఉంటారు. సో మీరు బయట ప్యాకెట్స్ కన్నా ఇది వాడడం అంటే చాలా అంటే చాలా బెటర్ ఉంటుంది అని నా ఉద్దేశం. ఫ్రెండ్స్, మనమైతే పాల డబ్బాలు పట్టుకొచ్చేసినాం. సో పాల డబ్బాలు పట్టుకొచ్చేసి మన షాప్ కాడికి వచ్చేసినాం. సో ఇది వచ్చేసి మన ఆస్నాద్ రోడ్ అనమాట. సో ఆస్నాద్ రోడ్లో సో ఈ హాస్పిటల్ పేరు అయితే చూసుకుంటారు, ఈ హాస్పిటల్ పక్కకు సంధి పక్కకే ఇక మనది షాప్ ఉంది. సో షాప్ పేరు అయితే మీరు చూస్తుర్రా, ఇదే అన్నమాట. సో మన షాప్ వచ్చేసి ఇదే. సో ఇక్కడైతే మనకు పాలు ప్యూర్గా ప్యాకింగ్ చేసి అమ్ముతారు బాటిళ్ళల్లో. సో మీకు ఎవరికైనా కావాలంటే షాప్కి రా రావచ్చు. సో ఇక్కడ వచ్చేసి రేటు కూడా చాలా తక్కువ. సో లీటర్కి వచ్చేసి నైంటీ టు ఎయిటీ రూపీస్ ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మళ్ళీ కొత్త వీడియో అయితే మీ ముంగడికి అయితే వచ్చేస్తా ఫ్రెండ్స్. సో చలో.